సీపీఎం అఖిల భారత మాజీ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి ప్రథమ వర్ధంతి సందర్భంగా సీపీఎం నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో బాలాజీనగర్లోని సీపీఎం జిల్లా కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన్ని స్మరించుకుంటూ ప్రజానాట్య మండలి కళాకారులు గీతాలను ఆలపించారు. వర్ధంతి సభకు సీపీఎం నెల్లూరు నగర కార్యదర్శి వర్గ సభ్యులు జి నాగేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఈ సభకు ముఖ్య వక్తగా విచ్చేసిన సీపీఎం నెల్లూరు జిల్లా కార్యదర్శి మూలం రమేష్, నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు మాట్లాడారు. విద్యార్థి ఉద్యమ దశ నుండి సీతారాం ఏచూరి మార్కిస్టు సిద్ధాంతాన్ని అధ్యయనం చేయడంలో, ఆచరించడంలో గొప్ప వ్యక్తిగా నిలిచారని అన్నారు. వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామని తెలిపారు. నెల్లూరు నగరంలో అనేక ప్రజా సమస్యలపై పోరాటాలు, ఉద్యమాలు నిర్వహిస్తామని, ఏచూరి స్ఫూర్తితో పనిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీపీఎం నెల్లూరు నగర కార్యదర్శి వర్గ సభ్యులు షేక్ మస్తాన్బీ, పి సూర్యనారాయణ, నెల్లూరు నగర కమిటీ సభ్యులు, శాఖ కార్యదర్శులు, ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా పట్టణ సంస్కరణల పేరుతో తీసుకొచ్చారు. అనేక మనం చూసాం, ఇంటి పన్నుల గతంలో ఉండేటువంటి విధానాలు కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం అమలు పరిస్తే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రభుత్వాలు అమలు పరిచాయి. స్మార్ట్ మీటర్లు పెట్టేదానికి ప్రయత్నం చేశారు. అనేక రాజకీయ పార్టీలు దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే వెనక్కి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు పదహారు వేల నాలుగు వందల కోట్ల రూపాయల భారాన్ని మళ్ళీ వేసేదానికి, ఛార్జీల రూపాయలు ఇలాంటి భారాలు ఈరోజు వేసేదానికి ప్రభుత్వం దాన్ని అంగీకరిస్తుంది. నేను అధికారంలోకి వస్తే బిల్లులు, కరెంటు బిల్లులు పెంచమన్నటువంటి మూడు రాష్ట్రంలో చూస్తున్నాం. పోలవరం నిర్వాసితులకు ఈ రోజు కూడా వాళ్ళకి రావాల్సినటువంటి నిధులు కేటాయించలేదు. అమరావతికి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పిప్పించింది కాబట్టి గ్రాంట్ ఈ రోజుకి ఇవ్వలేదు. రైల్వే జోన్ అనేక రకాలైనటువంటి చెప్పారు. అందువల్ల కేంద్రంలో ఉండేటువంటి మోడీ ప్రభుత్వం ఈ రోజు కూడా ఎస్సీల మీద, ఎస్టీల మీద దాడులు చేస్తూ మైనార్టీల మీద అనేక దాడులు జరిగాయి. వీటన్నిటికీ వ్యతిరేకంగా ప్రజలు కదులుతూ ఉన్నారు. ప్రధానంగా భూ ఈరోజు కార్పొరేట్ శక్తులకి లక్షలాది ఎకరాల భూములు కేటాయించారు. మనం చూసాం రామాయపట్నం. ఆ రోజు రామాయపట్నం దగ్గర ఈ రోజు కూడా రావు రోడ్డు కోర్టులో ఉంది కేసు. కరేడు రైతులు పోరాడుతూ ఉన్నారు. మన జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే ఆ రోజు పరిశ్రమల కోసం ఇచ్చారో కిసాన్ సెస్ని ఈ రోజు పరిశ్రమలు పెట్ట ప్రయత్నం దేశవ్యాప్తంగా అలాంటి ప్రయత్నాలు చేసినందువల్లే ఈరోజు కనీసం బీజేపీని ఆర్ఎస్ఎస్ యొక్క విధానాలకు వ్యతిరేకంగా మనం అందరం కలిసి, అందువల్ల ఇలాంటి అనేక అంశాలు దేశంలో జరిగే పరిణామాలన్నింటినీ కూడా మహాసభలు చేయాలనేటువంటిది చెప్పేవారు. ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఏ విధానాలు అవలంబిస్తుందో ఆ విధానాలను మనకి ఈరోజు కూటమి ప్రభుత్వం కానీ వాటిని అమలు జరుపుతుంది. మనం చూసాం రైతాంగ ఉద్యమం పెద్ద ఉద్యమం. ఆ రోజు బీజేపీ మేము అధికారంలోకి వస్తే రైతులను ఆదుకుంటామన్నారు. రైతులను ఆదుకోకుండా వాళ్ళకు కావాల్సినటువంటి మనకి ఏదైతే గిట్టుబాటు ధర ఇలాంటి అన్ని సమస్యల మీద ఆ రోజు పోరాడి వాళ్ళ యొక్క హక్కుల కోసం పోరాడారు. ఆ రోజు బీజేపీ మేము అధికారంలోకి వస్తే రైతులను ఆదుకుంటామన్నారు. రైతులను ఆదుకోకుండా వాళ్ళకు కావాల్సినటువంటి మనకి ఏదైతే గిట్టుబాటు ధర ఇలాంటి అన్ని సమస్యల మీద ఆ రోజు పోరాడి వాళ్ళ యొక్క హక్కుల కోసం పోరాడారు. చూస్తున్నాం టిడ్కో ఇళ్ళు కట్టినవి కూడా ఈ రోజు కూడా ఇవ్వలేదు. ఈ జిల్లాలో ఉండేటువంటి అనేక దగ్గర ఇల్లు కట్టి ఉన్నారు, వాటికి ఇంతవరకు లేదు. జగనన్న ఇల్లు ఇంతవరకు ఎన్ని తనఖా పెట్టి కోట్లాది రూపాయలు తెచ్చుకున్న వాళ్ళు ఈరోజు ఇతర వాటిలో ఉపయోగించుకుంటున్నారు. కోట్లాది రూపాయలు బీజేపీ ప్రభుత్వం అనేక మంది విధానాలని ఆయన ఉండేటువంటి ఇప్పుడు మనం చూస్తున్నాం. ఒక పక్క పొరుగు దేశమైన నేపాల్లో సంక్షోభం వచ్చి యూత్ మొత్తం అక్కడ ఉండేటువంటి నిరుద్యోగ సమస్య కానీ అవినీతి కానీ దీనికి వ్యతిరేకంగా యూత్ ఈరోజు కదిలి ఆ ప్రభుత్వాన్ని రిజైన్ చేసేదాకా పోయారు. మంత్రుల్ని ఓ రకంగా తరిమి కొడతా తీసుకోబోయే పరిస్థితి మనం చూస్తున్నాం.
అలాంటి పోయినసారి సంక్షోభం వచ్చినప్పుడు ఏచూరి గారు ఉండారు. వాళ్ళ మధ్య ఐక్యతను సాధించి నేపాల్లో ప్రభుత్వాన్ని ఐక్యం చేశారు. ఈరోజు లేని లోటు నేపాల్ ప్రభుత్వం చెప్తుంది. ఏచూరి గారు లేని లోటు కనిపిస్తుంది. ఓ పక్క శ్రీలంకలో అనేక సలహాలు తీసుకున్నాడ శ్రీలంకలో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి రావటం, చైనాలో కానీ క్యూబా ఇలాంటి అనేక ప్రాంతాలు సందర్శించి ఆడుండేటువంటి మన దేశంకి అవసరమైనటువంటి విధానాల్ని అమలుపరిచేదానికి ఏచూరి గారు భారతదేశంలో సోషలిస్ట్ వ్యవస్థని అజేయం, సోషలిస్ట్ వ్యవస్థ ఏ రోజుకైనా ఇలా వస్తుందనేటువంటి గట్టిగా నమ్మినటువంటి వ్యక్తి ఏచూరి గారు. పార్లమెంట్లో కూడా ఆయన రెండుసార్లు రాజ్యసభలో ఉంటే రాజ్యసభలో కూడా అనేక విషయాలు ఈ దేశ రాజకీయాల్లో మతోన్మాద కార్పొరేట్ శక్తులు ఈరోజు ఒకటవుతున్నాయి. అలాంటి శక్తులు మొత్తం మీడియాను కూడా వాళ్ళ వెనక్కి తిప్పుకునేదానికి ప్రయత్నం చేశారు. ఈ ప్రమాదాన్ని మనం గుర్తించి మతోన్మాదానికి అలాంటి శక్తుల్ని వెనక్కి నెట్టేదానికి ప్రయత్నం చేయాలనేటువంటిది ఏచూరి గారు తను మొత్తం దేశవ్యాప్తంగా కార్యకర్తలకి పిలుపునివ్వటం, ఈ దేశంలో ఉండే లౌకిక పార్టీలందరినీ ఐక్యం చేసి బీజేపీ యొక్క ప్రమాదాన్ని అందరూ కలిసి ఎదుర్కోవాలనేటువంటిది కూడా తెలియజేశారు. ఇయే కాదు, ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మనం చూసాం, బీజేపీ ఆ రోజు ఏదైతే ఉన్నాయో ఆ పరిణామాలన్నింటినీ కూడా తెలియజేస్తూ మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులు ఎవరైతే అనేక త్యాగాలు చేసి జాతీయోద్యమంలో కులాలకి మతాలకి సంబంధం లేకుండా అందరూ కలిసి జాతీయోద్యమంలో పాల్గొని స్వాతంత్రం సాధించుకుంటే, ఆర్ఎస్ఎస్ ఆ రోజు బ్రిటిష్ వాళ్ళకి లొంగిపోయి మమ్మల్ని విడుదల చేస్తే మేము మీకు అనుకూలంగా ఉంటామని చెప్పినటువంటి ఆర్ఎస్ఎస్ విధానాలకు వ్యతిరేకంగా పనిచేయాలనేటువంటిది ఈ వివరాలన్నీ కూడా చెప్పాము.
అదేవిధంగా పార్లమెంట్లో కూడా ఆయన చెప్పే నేను ఇండియన్
సిపిఎం మాజీ ఆల్ ఇండియా కార్యదర్శి, పీడిత ప్రజల ప్రియతమ నేత, మార్క్సిస్టు మేధావి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా సిపిఎం నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో వారికి నివాళులర్పిస్తూ ఈరోజు ఇక్కడ వర్ధంతి సభ నిర్వహించడం జరిగింది. కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు చిన్న వయసులోనే మార్క్సిస్టు ఉద్యమం పట్ల మార్క్సిస్టు సిద్ధాంతాన్ని పూర్తిగా చదివి ఎంతో దాన్ని అర్థం చేసుకొని భారతదేశ దేశ పరిస్థితులకు అనుగుణంగా ఆ ఉద్యమాన్ని నడిపించడంలో అత్యున్నతమైనటువంటి మేధావిగా పేరుగాంచారు. రెండుసార్లు సిపిఎం రాజ్యసభ సభ్యులుగా వారు ఎన్నికయ్యి ప్రజా సమస్యల పక్షాన ప్రజల తరపున నిలబడి అనేక సమస్యలు, విధానాల పట్ల ఒక స్పష్టమైనటువంటి వైఖరిని భారతదేశం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ రకంగా మనం ముందుకు వెళితే మంచిది అనేటటువంటి విషయాల్ని అనేక సందర్భాల్లో వారు ప్రస్తావించడం అనేటటువంటి జరిగింది. పార్లమెంటు లోపల, పార్లమెంటు బయట ప్రజా సమస్యలపై అలుపెరగనటువంటి పోరాటాలని నడిపించడంలో దిట్టగా కామ్రేడ్ సీతారాం ఏచూరి తమ రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించారు. అంతేకాదు, సుందరయ్య వారసత్వాన్ని, సిపిఎం యొక్క పార్టీ విధానాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో, ఈ భారతదేశంలో మతోన్మాదం పెచ్చరిల్లుతున్నటువంటి నేపథ్యంలో వాటిని అడ్డుకట్ట వేసి లౌకిక శక్తులన్నింటినీ కూడగట్టడంలో కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు అద్భుతమైనటువంటి పాత్ర పోషించారు. అంతర్జాతీయ వ్యవహారాలన్నింటినీ కూడా సిపిఎం పార్టీ తరపున అంతర్జాతీయంగా ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీలు ఆ యొక్క సమ్మేళనంలో రాజకీయ వైఖరిని స్పష్టంగా తెలియజేయడంలో, నేడు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సామ్రాజ్యవాద వ్యతిరేక విధానాలకి కార్మిక వర్గం అంతా కూడా ఐక్యంగా నిలబడి ఏ రకమైనటువంటి పోరాటాలని ముందుకు తీసుకెళ్లాలి అనేటటువంటిది అంతర్జాతీయంగా అంతర్జాతీయ వ్యవహారాలు నడపడంలో కూడా సీతారాం ఏచూరి గారు ఎంతో ప్రావీణ్యాన్ని కనపరిచారు. అయితే నేడున్నటువంటి పరిస్థితుల్లో సీతారాం ఏచూరి గారు అందించినటువంటి ఆశయ స్ఫూర్తి, వారి జీవితంలో నడిచినటువంటి అనేక రకాలైనటువంటి విధానాలు, పోరాటాలు, వాటన్నిటినీ ముందుకు తీసుకెళ్లేదానికి నెల్లూరు నగర కమిటీ పరిధిలో ప్రజా పోరాటాలు, సమస్యలపై పోరాటాలు నిర్వహించి ముందుకు తీసుకెళ్తామని సీతారాం ఏచూరి గారికి నివాళులు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి మొదట వర్ధంతి సభ ఈరోజు బాలాజీ నగర్లోని సిపిఎం పార్టీ ఆఫీసులో నిర్వహించడం జరిగింది. కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు విద్యార్థి ఉద్యమ దశ నుంచే జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో చదువుకునేటటువంటి ఆ తరుణంలోనే జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో వచ్చేటటువంటి సమస్యలతో పాటు అనేక విద్యార్థి ఉద్యమాల్లో వచ్చేటటువంటి సమస్యల మీద పనిచేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. ఇట్లాంటి విద్యార్థి ఉద్యమంతో పాటు అక్కడ ఉండేటటువంటి మౌలిక సదుపాయాలు కల్పన కోసం, అదేవిధంగా అక్కడ చదువుతూ పోరాడు, చదువు కోసం పోరాడు అనేటటువంటి నినాదంతో దేశవ్యాప్తంగా పోరాటాలు నిర్వహించి అఖిల భారత ఎస్ఎఫ్ఐ కార్యదర్శిగా ఎన్నికయ్యి, లేదంటే అఖిల భారత అధ్యక్షులుగా ఎన్నికయ్యి దేశంలోని అనేక ఉద్యమ పోరాటాలు, అనేక ప్రాంతాల యూనివర్సిటీల్లో ఉద్యమాలు నిర్వహించినటువంటి వ్యక్తి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. మొట్టమొదట సిపిఎం పార్టీ ఆల్ ఇండియా కమిటీకి ఎన్నికైన తర్వాత ఇంటర్నేషనల్ బాధ్యతల్లో ఉంటూ పనిచేస్తున్నటువంటి తరుణంలో దాదాపు మూడు పర్యాయాలు సిపిఎం పార్టీ అఖిల భారత కార్యదర్శిగా ఎన్నికయ్యేసి అనేక రాష్ట్రాల్లో కూడా సిపిఎం పార్టీ విస్తరించేదానికి, సిపిఎం పార్టీ అభివృద్ధి కోసం అనేక స్థానిక సమస్యల మీద అనేక పోరాటాలు రాష్ట్రాల్లో నిర్వహించినటువంటి వ్యక్తి కామ్రేడు సీతారాం ఏచూరి గారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక విధానాలు మన దేశానికి వచ్చిన తర్వాత ఆర్థిక విధానాల మీద స్పష్టమైనటువంటి సిపిఎం వైఖరి ఏంటనేటటువంటి నిర్వచ నిర్వచనాలతో సహా చెప్పినటువంటి వ్యక్తి కామ్రేడు సీతారాం ఏచూరి గారు. అందుకని సీతారాం ఏచూరి గారు ఏ విధమైనటువంటి భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీతో పాటు సిపిఎం పార్టీ ఐక్య ఉద్యమాలు బలోపేతం చేసేందుకు, అదేవిధంగా సిపిఎం పార్టీ అభివృద్ధి కోసం ఏ విధంగా పాటుపడాడో ఆయన ఆశయాలను ముందుకు తీసుకుని పోయేదానికి నెల్లూరు నగరంలోని జిల్లా వ్యాప్తంగా కూడా సిపిఎం పార్టీ అభివృద్ధి కోసం ప్రజలు ఎదుర్కొనేటటువంటి సమస్యల మీద ఆయన చేసినటువంటి పోరాటాలతో పాటు ఆయన జ్ఞాపకాలు పెట్టుకొని ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.